సంగారెడ్డి పట్టణంలోని అంబేద్కర్ స్టేడియంలో దసరా వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా రావణ దహనాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో జగ్గారెడ్డి దంపతులు, టీపీసీసీ సీనియర్ నేత జట్టి కుసుమ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయబోనని స్పష్టం చేశారు. తన భార్య నిర్మల సంగారెడ్డి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారని తెలిపారు. పదేళ్ల తర్వాత మళ్లీ ఎన్నికల్లో తాను పోటీ చేస్తానని చెప్పారు. అదేవిధంగా యువతకు పిలుపునిస్తూ డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. వాటికి బానిసలై జీవితాలను నాశనం చేసుకోవద్దని హెచ్చరించారు. అంతేకాదు, అతి వేగంతో వాహనం నడపకుండా జాగ్రత్తలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి, మా కుసుమ్ కుమార్ కూడా ఉన్నాడు నా క్లాస్మేట్, తప్పకుండా ఈమె పూర్తి బాధ్యత అప్పచెప్తున్నా. నెక్స్ట్ ఎలక్షన్లకు ఈమెనే ఎమ్మెల్యే క్యాండిడేట్గా. అంటే నన్ను జరిగిపోండి అని అర్థమా? మరి ఓ అన్నారేంది మరి? నెక్స్ట్ ఈమెనే మీకు ఎమ్మెల్యే. నేను ఓట్లు అడుగుతలే, ఓన్లీ మాట్లాడుతున్నా అంతే. నెక్స్ట్ ఈమెనే వచ్చే ఎలక్షన్లకు ఈమెనే ఎమ్మెల్యే. నేను బ్యాక్గ్రౌండ్ మొత్తం పండుగలు చేస్తా, అన్నీ చేస్తా. నేను ఒక నా వయసు ఇప్పుడు యాభై తొమ్మిది. నేను పదేళ్ల తర్వాత టెన్ ఇయర్స్ మీరందరూ మూడు సార్లు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. నా శక్తి కొలది నేను చేసి పెట్టిన, ఎంత చేయాలో అంత చేసేసిన, మీ అందరికీ తెలుసు. నీళ్లు తెచ్చిన, ఐఐటి తెచ్చిన, అన్నీ చేసిన, ఇవి చెప్పుకుంటే టైం సరిపోదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి నుంచి మొదలుకుంటే రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చేసి పెడతా. నేను ఒక పదేళ్ల తర్వాత మళ్ళీ పోటీ చేస్తా, ఇప్పుడే పోటీ చేయక. మీకు క్లారిటీ ఇచ్చేస్తున్నా మీ అందరికీ. ఇంకా పది సంవత్సరాలకు నేను సంగారెడ్డి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా. అప్పటిదాకా నిర్మల మధ్యలో ఎవరు వస్తారో తెలియదు. మా చెర్యాల అంజనేయులు అంజ ఆంజనేయులు కష్టకాలంలో పనిచేసిండు, ఆయనకు కూడా ఒక అవకాశం ఇవ్వాలి. కాబట్టి సంగారెడ్డి ప్రజలకు ఒక ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని ఇవ్వడం జరిగింది.